సమస్యల వలయంలో సుందరయ్య నగర్ ఉందని పట్టించుకుని సమస్యలను పరిష్కరించాలని సిపిఎం నాయకులు కోరారు. కర్నూలు నగరం 32వ వార్డు సుందరయ్య నగర్లో శనివారం సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఇంటింటికి తిరిగి ప్రజల నుండి సమస్యలు తెలుసుకునేందుకు పర్యటించారు. ఈ సందర్భంగా సిపిఎం న్యూసిటీ కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, నగర కమిటీ సభ్యులు హుసేన్ భాష మాట్లాడారు. పర్యటనలో స్థానిక పార్టీ శాఖ కార్యదర్శి E.రామాంజనేయులు, నాయకులు j.శ్రీనివాసులు, సురేష్, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
మేడం అసలు చెప్తూనే ఉన్నాము.
మేడం.
చెప్తూనే ఉన్నాం. సర్లే.
అది రండి, మీరు కంప్లైంట్ ఇచ్చిరండి అంటుంది. మేము ఇంకా పోలేదు.
అంటే సచివాలయం వాళ్ళు పట్టించుకుంటలేరు.
చెప్తున్నాం కానీ ఇంకా సర్లేమ్మా, చూస్తాం చూస్తాం అంటున్నారు కానీ ఇంకా ఏం అసలు ఏం చేస్తలేరు.
ఈరోజు సిపిఎం పార్టీగా 32వ వార్డులో వీధి వీధి తిరిగి పర్యటన చేయడం జరిగింది. సుందరయ్య నగర్లో ఈ పర్యటన చేయడం జరిగింది. సుందరయ్య నగర్లో ఉన్న ప్రజలందరూ కూడా చాలా సమస్యలు మా దృష్టి తీసుకుని వచ్చారు. చాలా మంది ఇళ్ల స్థలాలు లేవని చెప్పి చెప్తున్నారు. పెన్షన్లు కూడా రావడం లేదని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈరోజు అక్కడ రెండవ లైన్లో మన వెంకటేశ్వర్లు ఇంటి దగ్గర కలవట్టు చాలా రోజులైంది, అది పడిపోయి చాలా కాలంగా కలవట్టు లేక అక్కడ ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చిపోయే వాళ్ళు కింద పడే పరిస్థితి కూడా ఉంది. ఆ కలవట్టు వేయాలని చెప్పి అక్కడ మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే అందరిని ఆనుకొని కింద మొత్తము కంప చెట్లు మొలిసి మొత్తం పందలు సంచరించి దోమలు అధికంగా ఉన్నాయి. అందరి వెంట ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దోమలు వస్తున్నాయి మాకు. ఈ కంప చెట్లన్నీ కూడా పెరిగిపోయినాయి. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కంప చెట్లు తొలగించడం లేదు. వెంటనే కంప చెట్లు తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అందరి నది వచ్చినప్పుడు మొత్తం కంప అడ్డుపడి మొత్తం నీళ్ళన్నీ కూడా కాలనీకి వచ్చే పరిస్థితి కూడా ఉంది.